Hi hello welcome back to my channel one goal aroma. నేను ఇవాళ వంకాయ కర్రీ చేస్తున్నాను. ఇది చాలా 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 స్పెషల్ కర్రీ అండి. చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా చేసుకొని టేస్ట్ చేయండి, మీకైతే నచ్చుతుందని నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను. అందుకోసం మనకు కావాల్సిన పదార్థాలు రెండు ఉల్లిపాయలు, మూడు నుండి నాలుగు మీడియం సైజు టమాటాలు, పచ్చిమిర్చి, వంకాయలు. సో ఇక్కడ చూసారా, నేను ఉప్పు నీళ్ళల్లో ఇవన్నీ వేసుకున్నాను చక్కగా, అంటే దానికి ఉన్న కెమికల్స్ అన్నీ పోవటానికి. చూడు చూసారా, అన్నీ చక్కగా స్విమ్మింగ్ అయితే చేస్తూ ఉన్నాయి చక్కగా. పాపం అవి అనుకుంటున్నాయి ఏంటో అక్కయ్య మమ్మల్ని ఇవాళ స్విమ్మింగ్ చేపిస్తుంది అనుకుంటుంది, కానీ వాటికి తెలియదు కదా నేను ఇవాళ ఒక చక్కటి కర్రీ మీకు చూపి చూపించబోతున్నాను మా వ్యూవర్స్ కానీ. సో మీరు చూసి నేర్చుకొని ఎలా ఉందో కమెంట్లో చెప్పండి. తప్పకుండా ట్రై చేయండి, పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు, తప్పక ట్రై చేయండి. సో టమాటాలు కూడా మంచివి ముగ్గినవి ఎర్రగా ఉన్నాయి తీసుకోండి. అన్నీ ఒక ప్లేట్లో పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని ఆ కడాయిలో two to three tablespoons oil వేసుకుందామండి. అవి చక్కగా కొంచెం హీట్ అయ్యాక అందులో కొంచెం మెంతి పొడి, అలాగే పసుపు, ఈ రెండు వేసుకొని కొంచెం అవి అట్లా ఫ్రై అయ్యే లోపల పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసేసుకుందాము. ఆయిల్ ఎక్కువ ఉందని ఏమీ ఇబ్బంది పడొద్దండి, మీరేమి మరి కమెంట్స్లో ఎక్కువ పెట్టొద్దు. ఇప్పుడైతే అవి చక్కగా ఫ్రై అవ్వనివ్వండి. ఆయిల్ ఏం పర్లేదండి, వంకాయ కర్రీలో కొంచెం ఆయిల్ ఉంటే బాగానే ఉంటుంది. లోపల నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారు చేసుకున్నాను. అందుకు ఇంచు అల్లము, పది నుండి పన్నెండు రెబ్బలు వెల్లుల్లిపాయలు తీసుకొని ఒక మంచి పేస్ట్ లాగా చేసుకుందాము. ఈ లోపల ఉల్లిపాయలు కూడా చక్కగా ఫ్రై అవుతాయి. ఈ లోపల మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రెడీ చేసుకుందాము. ఫస్ట్ అల్లం వేసుకొని ఒక మంచిగా పేస్ట్ లాగా చేసుకొని ఆ తర్వాత వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని ఒక చక్కటి పేస్ట్ చేసుకోండి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత పేస్ట్ అయితే సరిపోతుందండి, పర్ఫెక్ట్గా ఆ కర్రీలోకి సరిపోతుంది. చూసారు, ఇలా శుభ్రంగా చేసుకొని ఇంత పేస్ట్ అయితే తీసి పక్కన పెట్టుకోండి. ఈ లోపల చూసారా, మన ఉల్లిపాయలు కూడా కరెక్ట్గా ఫ్రై అయ్యాయి. ఈ టైంలో మనం కట్ చేసుకున్న ఏవైతే ఉన్నాయో టమాటాలు అవి వేసి ఒకసారి కలిపేద్దాము. కలిపేసుకొని ఇక్కడ నేనైతే ఉప్పు ఏమి యూస్ చేస్తున్నాను అంటే కల్లుప్పు అండి. మీకు ప్రతి వీడియోలో చెప్పేదే, నేను కల్లుప్పు ఎక్కువ యూస్ చేస్తాను. ఎక్కడ యూస్ కల్లుప్పు యూస్ చేయని చోట అయితేనే సాల్ట్ యూస్ చేస్తాను. మీరు కూడా కల్లుప్పు యూస్ చేసి చూడండి. ఒకసారి మూత పెట్టేసుకొని చక్కగా ఫ్రై అయ్యేంత వరకు ఉంచుదాము. ఈ లోపల వంకాయలు అయితే కట్ చేసుకున్నాను. మంచి లేతగా ఉన్న వంకాయలు తీసుకోండి, కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. ఈ వంకాయలు ఉప్పు నీళ్ళల్లో వేసుకోండి. కొంచెం ఉప్పు నీళ్ళు తీసుకొని అందులో వేసుకోండి. ఇక్కడైతే కొంచెం ఎడ్జ్ తీసేస్తున్నాను నేను, గమనించారో లేదో, నేను మొత్తం అయితే తీసేయట్లేదు. ఆ స్టెమ్స్తో వేసుకోవటం వల్ల కర్రీ మంచిగా టేస్ట్ వస్తుంది. ఒకసారి ట్రై చేయండి. సో ఇలా అన్నీ మునిగేంత వరకు ఉంచుకొని ఒక టూ మినిట్స్ అలా ఉంచండి ఉప్పు నీళ్ళల్లో. ఇప్పుడు ఒకసారి కర్రీ అయితే చెక్ చేద్దాము. ఇదిగోండి, టమాటాలు మంచిగా స్మాష్ అయ్యాయి. ఇప్పుడు నేను రెండు టేబుల్ స్పూన్ల కారం వేస్తున్నాను. మీకు కర్ సరిపడా కారం అయితే వేసుకోండి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని చక్కగా మనం ఏదైతే ముందుగా ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉందో అది వేసేసుకుందాము. చక్కగా కలుపుదామండి, అడుగు అంటకుండా కలపాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే అడుగు అంటుతుంది కదా, చక్కగా కలపండి, అడుగు అంటకుండా కలుపుతూనే ఉండండి. నేను ఇక్కడైతే టేస్ట్ చేసిన ఉప్పు కారం సరిపోయాయి. మనం ఏవైతే నీళ్ళల్లో ఉప్పు నీళ్ళలో నానబెట్టామో ఆ వంకాయలన్నీ వేసేసి గ్యాస్ని మీడియం లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకోండి, ఎందుకంటే అడుగు అంటుంది మనం తిప్పేటప్పుడు. మీడియం లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని చక్కగా కలుపుకోండి. అవన్నీ ఏ మిశ్రమం ఏదైతే ఉందో మన టమాటాలు ఉల్లిపాయల మిశ్రమం ఏదైతే ఉందో అవి వాటికి పట్టేటట్టు మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని చూడండి. ఇదిగో చూసారా ఎంత బాగుందో. నేను మధ్యలో కొంచెం కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు వేయటం వల్ల మంచి అరోమా వస్తుందండి. మీకు తెలిసిందే కదా మన ఛానల్ పేరే వన్ గోల్ అరోమా. ఆ మాత్రం అరోమా లేకపోతే ఎలా అండి. చూసారా చక్కగా ఉడికిపోయింది. ఈ స్టేజ్లో నేను ఒక ఇది ఎమ్మీ రెసిపీ అన్నాను కదా, స్పెషల్ రెసిపీ. సో ఇక్కడ నేను పాలు యాడ్ చేస్తున్నానండి. ఇందులో మెయిన్ స్పెషల్ ఇంగ్రీడియంట్ ఏంటంటే పాలేనండి. పాల వల్ల మంచి సూపర్ టేస్ట్ వస్తుంది. ఆ వంకాయలు కూడా మంచిగా చక్కగా ఉడికిపోతాయి, మెత్తగా ఇంకా వెన్న వలే ఉంటుందండి. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేంత స్మూత్గా అవి మగ్గిపోతాయి ఆ పాలల్లో. ఇంకా నీళ్ళు ఏమి యాడ్ చేయొద్దండి, ఆ పాలతోనే ఆ వంకాయలు ఉడికిపోవాలి. చక్కగా చూసారు కదా దగ్గరికి పడతా ఉంది. ఇంకొంచెం ఉడకనిద్దాము. వంకాయలు కొంచెం పచ్చిగా ఉన్నాయి కదా, అవి బాగా కలపండి, అడుగంటకుండా కలుపుతూ ఉండండి. మధ్య మధ్యలో మీరు కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటిపోయింది. ఇక్కడ నేను టేస్ట్ చూసాను, ఉప్పు సరిపోలా, కొంచెం ఉప్పు పడుతుందని ఉప్పు వేసాను. మీరు సరిపడా వేసుకొని టేస్ట్ చూడండి. ఒకసారి మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఒక ఫైవ్ మినిట్స్ అలా మగ్గనిస్తే చక్కగా ఉడికిపోతాయి ఆ వంకాయలు. ఆ పాలల్లో అంతా చక్కగా ఉడికిపోతాయి. సో చూసారా ఎంత బాగుందో కలర్ఫుల్గా. ఆయిల్ ఉందని ఏమీ ఇది అవ్వద్దండి, కర్రీ చల్లారితే ఆయిల్ అంతా వంకాయలు పీల్చుకొని మంచి ఇస్తుంది. ఇది ఫైనల్గా కొత్తిమీర వేసి ఇదైతే లుక్ అండి. మీరు కూడా తప్పక ట్రై చేయండి వంకాయ పాలకూర, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. నేనైతే టేస్ట్ చేస్తున్నానండి ఇప్పుడు. నేనైతే చాలా భలే నచ్చింది నాకైతే, చాలా బాగుంది, సూపర్గా ఉందండి, వావ్ అనిపించేంత బాగుంది. మీరు కూడా తప్పక ట్రై చేసి టేస్ట్ చేసి నాకు ఇన్స్టాగ్రామ్లో పిక్ పెట్టండి. చక్కగా చేసుకొని తినండి. Thank you, thank you so much. Subscribe.